హాయ్ అండి, welcome back to Jaya's Vlogs. నిన్న మహిళా దినోత్సవం రోజున సేమియా కేసరి చేశానని చెప్పాను కదా మీకు, అది ఈ రోజున ఎలా చేయాలో నేను చూపిస్తాను. Bombay ravva రెండు కేజీలు తీసుకున్నానండి, వంద నూట పాతిక మందికి అనమాట. అందుకని రెండు కేజీలు Bombay ravva. Freedom oil packet half K G, పంచదార రెండు కేజీలు ఈక్వల్ అనమాట. ఇది ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ నేను ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను. జీడిపప్పు, kismis, నెయ్యి, ఎసెన్స్. జీడిపప్పు ఒక పావు కేజీ, kismis ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవి కావాలన్నమాట ఇది చేయాలంటే. మనకి వాటర్ కోసం అని చెప్పి కొలుచుకున్నాను అనమాట. వాటర్ పోయాలి కాబట్టి ఈ రెండు కేజీలని ఈ డబ్బాలో పోసుకున్నాను. దీనికి మూడున్నర మూడున్నరగా పోయాలన్నమాట. ఒక ఒక క్వాంటిటీకి మూడున్నర క్వాంటిటీస్ పోయాలి. పెద్ద గిన్నె తీసుకుని మూడు ఒకటికి మూడున్నర పోసుకున్న ఈ డబ్బాతోటే వాటర్ కోసమని కొలుచు కొలుచుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ నీళ్లు బాగా మరిగేలోపు మనం రవ్వని చక్కగా వేయించుకుందాము. బాగా వేయించుకోవాలి కదా. ఇలా ఫస్ట్ ఏం చేద్దామంటే ఆయిలును నెయ్యి కలిపేసేసి వేడి చేసుకున్నట్టు వేడి చేసుకోవాలి first starting. Oil half K G తీసుకున్నానండి. నేనైతే కనుక నెయ్యి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకొంచెం పడితే బాగుంటుంది అనుకున్న వాళ్ళు అది కూడా ఒక హాఫ్ కేజీ తీసుకోవచ్చు. ఒక క్వాంటిటీకి హాఫ్, రెండు కేజీలు రవ్వ కాబట్టి ఒక కేజీ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏ క్వాంటిటీస్ తోటైనా తీసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ ఆయిల్ తక్కువ తీసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ నెయ్యి తక్కువ తీసుకోవచ్చు. కనీసం హాఫ్ వేస్తే కనుక బాగుంటుంది. అంటే టూ కేజీస్కి వన్ కేజీ అనమాట. వన్ కేజీ అయితే బాగుంటుంది. ఫస్ట్ ఇది మొత్తం తీసేసుకుని రెండు మిక్స్ చేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని కొంచెం వేడి చేసుకోవాలి. దీన్ని మొత్తం కలిసిపోవాలి కదా, అందుకు. వేడి చేసుకున్నాక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఈ కరగబోయి రెండు మిక్స్ చేసి మిక్స్ చేసుకున్న ఆయిల్ని దీంట్లో తీసుకుని ఫస్ట్ జీడిపప్పు వేయించుకుందాము. కొంచెం దోరగా వేయించుకుందాము. సిమ్లోనే పెట్టి వేయించుకుందాం అని బాగా వేగుతాయి. జీడిపప్పు మొత్తం పోసేసాను. ఫస్ట్ మొత్తం పోసేసి చక్కగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, అందుకని సిమ్లో పెట్టుకుందాం.
జీడిపప్పు వేయించడానికి ఎక్కువసేపు ఏం పట్టదు కదా, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, టెన్ మినిట్స్ లోపు. ఇలా వేగితే చాలండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ colour వస్తే చాలు. గోల్డ్ colour రాగానే తీసుకుంటే వేరే ప్లేట్ తీసుకుని దాంట్లోకి తీసేసుకుందాము. ఇవి తీసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉంచి తీసుకుంటే కనుక మనం తీసేలోపు లాస్ట్వి కొంచెం మాడినట్లుగా వస్తాయి. అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకుంటే అన్నీ ఒకే కలర్లో ఉన్నట్లుగా ఉంటాయి. చూసారుగా ఎలా ఉన్నాయో. టూ కేజీస్ తీసుకున్నానండి, వంద మంది పైన వస్తుంది. నూట పాతిక మంది వరకు రావచ్చు ఈ రవ్వతోటి. నేను స్వీట్ కొంచెం తక్కువ తీసుకున్నానండి. అందరూ ఎక్కువగా స్వీట్ ఇష్టపడరు కాబట్టి టూ కేజీస్ రవ్వకి టూ కేజీస్ పంచదారే తీసుకున్నాను. కొంచెం కాదు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు రెండు పావు కేజీ అలా తీసుకోవచ్చు. అలా తీసుకున్నాం బా బాగానే ఉంటుంది. కాదు కొంచెం స్వీట్ ఎక్కువ అవుతుంది. నేను మాత్రం కొంచెం స్వీట్ తక్కువగానే తీసుకున్నాను. ఈ రోజున అందరూ స్వీట్ ఎక్కువగా తినడానికి ఎక్కువ ఇష్టపడట్లేదు కదా, అందుకని చెప్పి కొంచెం యావరేజ్గా తీసుకున్నాను అన్నమాట నేను. చూసారా ఎలా వచ్చినాయో. ఇంకొంచెం పోసుకుని దీంట్లో నెయ్యి ఆయిల్ కలిపింది కొంచెం వేడెక్కగానే kismis లు కూడా వేసుకుని వేయించేసుకుందాం. దీంట్లో kismis లు చక్కగా ఉబ్బి భలే వస్తాయండి. కొంచెం ఎక్కువ నూనె వేసుకున్నాం కదా, బాల్స్ బాల్స్గా ఉబ్బిపోతాయి. ఉబ్బగానే ఒక్క నిమిషం వేయించేసి తీయించి తీసేయటమేనండి. ఇవి ఎక్కువసేపు ఏం వేయించక్కర్లేదు. జీడిపప్పు కన్నా కూడా తక్కువ టైం పడుతుంది దీనికి. ఇవి కూడా సిమ్లోనే పెట్టి వేయించుకుంటే బాగుంటాయండి. హైలో పెడితే ఏదైనా మాడిపోతాయి. మీడియం కూడా అవసరం లేదు, ఆల్రెడీ ఆయిల్ అంతా కాగే ఉన్నది కాబట్టి ఇది ఇలా వచ్చేస్తున్నాయి అన్ని బాల్స్ బాల్స్గా ఒక్కోటి ఒక్కోటి. చూసారా, ఇలా చాలు. ఒక్క నిమిషం వేయించేసుకుని ఇలా రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూడా పొయ్యి ఆఫ్ చేసుకుని తీసుకుంటే లాస్ట్ దాకా మాడకుండా వచ్చేస్తాయండి బయటికి. అంటే ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి. అదే మనం కొంచెం కొంచెం ఇంట్లో వరకే చేసుకుంటే కొంచెం కొంచెం అయితే కనుక స్టవ్ ఆపుకోకుండా గబాన్ని తీసేసుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. స్టవ్ ఆపుకుని తీసుకుని మొత్తం అప్పుడు రవ్వ వేయించుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి kismis లు చూస్తుంటే, అంత బాగా పొంగాయి.
అయిపోయిందండి, మొత్తం తీసేసాను. ఇంకా రవ్వ పోసుకుందాం. రవ్వ టూ కేజీస్ ఒక డబ్బాలో పోసాను కదా, దాంట్లో హాఫ్ డబ్బా పోసుకుంటే ఫస్ట్ సరిపోతుంది. వీటి పని అయిపోయింది, ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా దీంతో లాస్ట్లో పని ఇక kismis జీడిపప్పుతోటి. ఇప్పుడు రవ్వ పోసుకుందాం. రవ్వ కూడా చక్కగా సన్నటి సగం మీద బాగా వేగాలండి. ఇందాక ఈ రెండు వేయించాక ఇంకొంచెం తగ్గిపోయింది కదా నెయ్యి, అందుకని ఇంకొంచెం పోసుకున్నాను. డబ్బాలో సగం వరకు పోసుకుంటే సరిపోతుందండి. మొత్తము మొత్తం పట్టే ప్యాన్ కనుక మనకి ఉంటే మొత్తం ఒకసారి వేయించేసుకోవచ్చు. కానీ నా దగ్గర అంత పెద్ద ప్యాను లేవు, రెండు కేజీల రవ్వ పట్టేటంత ప్యానులు లేవు. అందుకని ఓ హాఫ్ పోసుకుని టూ బ్యాచెస్గా వేయించుతున్నాను అనమాట. ఫస్ట్ ఒక హాఫ్ వేయించి తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ తర్వాత ఇంకో హాఫ్ వేయించుతాను. ఇది కూడా హైలో ఉంచొద్దు, స్లో లో ఫ్లేమ్, లేకపోతే మధ్య మధ్యలో మనకి మరీ ఇదిగా ఉందనిపిస్తే మీడియంలోకి మార్చుకుంటూ వేయించుకుంటే బాగుంటుందండి. మాడకుండా చూసుకుంటూ జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం ఓర్పుగా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటే బాగుంటుంది. ఇందాక గిన్నె ఇప్పుడు గిన్నె మారింది ఏంటని చూస్తున్నారా? ఆ ఆ గిన్నెలో వేయించుకుంటే కలపటానికి బాగా ఫుల్ అయిపోతుంది అనిపించింది, అందుకని గిన్నె మార్చాను. రెండు బ్యాచ్లు వేయించేసాను. ఈ నీళ్ళు కూడా మరగంగానే ఈ మీ రవ్వ తీసి దాంట్లో కలిపేయటం అండి. చూసారా, బాగా పొగలు వస్తున్నాయి నీళ్ళు, మరిగినాయి అనమాట. లోపల కూడా అన్ని బబుల్స్ వచ్చేసినాయి. ఈ నీళ్ళు మరగంగానే బాగా అదిగో అలా పొగలు వచ్చి బబుల్స్ రాగానే మనం ఇంకా ఫ్లేమ్ లోలో పెట్టుకుని అప్పుడు ఈ రవ్వ పోసుకుంటూ కలబెట్టుకోవటమేనండి. కొంచెం గడ్డలు కట్టకుండా జాగ్రత్త కలుపుకోవాలండి. Bombay ravva కదా, కొంచెం గడ్డ కట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకని గడ్డ కట్టకుండా జాగ్రత్తగా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. నిదానంగా కలిపామా గడ్డ కట్టిపోతుంది. అందులో ఎక్కువ కదా, కొంచెం కష్టంగానే ఉందండి, అంత ఈజీ ఏం కాదు. కొంచెం శ్రమ పడాలి టూ కేజీస్ అంటే. కానీ చేశాక మనమే చేసాము మన చేతులతో పెద్ద సాటిస్ఫాక్షన్ అయితే మాత్రం వస్తుందండి తప్పకుండా. మనం కూడా చేయగలిగాము అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అలా బాగా కలిపేసేసుకుని గడ్డలా ఉన్న కొంచెం అనిపిస్తే కొంచెం చిదిపేసేసుకుంటూ చేస్తే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లోపే ఇలా వచ్చేసేస్తుందండి. మనం బాగా రవ్వ వేయించుకున్నాం కాబట్టి మనకేమీ ఇబ్బంది పెట్టదు రవ్వ. గడ్డ కట్టేసేసి అలా ఉండిపోవటం అలా ఏమి ఉండదు. మనం ఊరికనే అలా అంటే అయినా చిన్న చిన్న గడ్డలున్నా అయ్యే ఊరికనే విడిపోయినాయి, బాగా వచ్చింది. ఇప్పుడు మనం colour తీసుకుందాము. ఈ ఇళ్లలో దానికైతే కనుక కొంతమంది colour వేసుకుంటానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు మనం ఫంక్షన్కి కాబట్టి colour ఉంటే బాగుంటుందని ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ తీసుకుని కరి కలిపి అట్టు పెట్టుకున్నా. ఫస్ట్ పంచదార పోసేసేద్దాం. టూ కేజీస్ పంచదార. ఇదేమి మనం కొలత తీసుకోక్కర్లేదుగా, కాకపోతే పోయటానికి వీలుగా ఉంటుందని ఆ డబ్బాలోనే పోసుకున్నాను. ఇలాచీ పౌడర్ స్పూన్ వేసుకున్నానండి. ఇలాచీ పంచదార కలిపి మిక్సీ పట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది. అది మనం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు colour కూడా పోసేసుకుని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేటప్పుడు కొంచెం ఓర్పుగా ఓపికగా జాగ్రత్తగా కలుపుకుంటే చక్కగా ఎక్కడ గడ్డలు రాకుండా కలరు, ఇలాచీ పౌడరు అన్నీ కలుస్తాయండి. బాగా నిదానంగా కలపాలి, కొంచెం ఓర్పుగా చేయాలండి. ఇది మాత్రం ఎక్కువ క్వాంటిటీ కదా, కొంచెం కొంచెం అయితే ఫాస్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ఇది మాత్రం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. మనం వేయించుకుంటానికే టైం పడుతుంది కదండి దీనికి. నిదానంగా వేయించాలి కదా, బాగా వే వేగాలి. బాగా వేగితేనే ఇది టేస్ట్ బాగుంటుంది. రవ్వ సరిగా వేయించకుండా ఉంచితే అది ముద్ద ముద్దగా అసలు బాగోదు టేస్ట్. మనకు గనక colour చాలలేదు అనుకుంటే ఇంకొంచెం colour కలుపుకుని వేసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం అన్నమాట ఎంత colour అనేది. నేను మాత్రం ఈ colour వచ్చేట్టుగా చూసుకున్నాను. అయిపోయిందండి ఫైనల్గా, అంతా బాగా నీట్గా వచ్చేసింది. చూసారుగా ఎలా వచ్చిందో, రవ్వ రవ్వ కనపడుతూ వచ్చింది రవ్వ. ఇప్పుడు ఇవన్నీ పోసేసుకుందాం, kismis లు జీడిపప్పులు అన్నీ పోసేసుకుని పైన చల్లుకోవాలనుకుంటే కనుక కాసినట్టు పెట్టుకోండి. నేను మాత్రం మొత్తం పోసేసాను, ఫంక్షన్కి తీసుకెళ్తున్నాం కాబట్టి పార్టీలు అందరికీ సర్వ్ చేసేసేయాలి, చేసేస్తారు కదా ఎమ్మటే అని చెప్పి మొత్తం పోసేసి అన్నీ కలిపేసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఎసెన్స్ వేస్తున్నానండి. మామూలుగా అయితే పైనాపిల్ ఎసెన్స్ వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ ఇవాళ దొరకలేదు, అందుకని వెనీలా ఎసెన్సే వేసాను. వెనీలా ఎసెన్స్ కూడా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది కేసరి.
ఇది కూడా చాలా బాగుంది. కానీ దీనికన్నా కూడా పైనాపిల్ ఎసెన్స్ ఇంకా బాగుంటుంది. ఎసెన్స్ వేసుకుని ఫైనల్ టచ్అప్గా చక్క మొత్తం అన్ని జీడిపప్పులు, kismis లు, ఎసెన్స్ అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలండి. బాగా కలిపేసేసుకుని మూత పెట్టుకుంటానండి. ఇంకా ఈ వీడియో కనుక నాది నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసినందుకు thank you very much. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.